నమస్తే. వరంగల్లోనే కాదు, జిమ్కి వెళ్తున్నటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. జిమ్కి వెళ్తున్నటువంటి తొందరగా గెయిన్ అవ్వాలని చెప్పేసి, తొందరగా కండలు పెంచాలని చెప్పేసి డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి విషయాలు ఈరోజు అయితే వెలుగులోకి వచ్చాయి. దానికి సంబంధించి డ్రగ్స్ను పట్టుకొని ఈరోజు ఇక్కడ ఆ వ్యక్తిని కానివ్వండి, దాన్ని సరఫరా చేస్తున్నటువంటి వారిని అరెస్ట్ చేసి ఈరోజు ఇక్కడ మట్టెవాడలో ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించి ప్రస్తుతం మనతో దీని గురించి మాట్లాడడానికి Warangal ACP నందిరామ్ నాయక్ గారు ఉన్నారు. నమస్తే సార్. ఇది వరంగల్లో ఇది ఒక హాట్ టాపిక్ ఈరోజు. అంటే జిమ్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా పెద్ద షాక్, ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అన్నట్టే. ఎందుకంటే మనం అతివేగం ఎంత ప్రమాదకరమో, తొందరగా లావవ్వాలి, దాంట్లో వాళ్ళు సాధించాలనుకున్న వాటికి ఇప్పుడు ఓకే, కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది కదా. సో దీని మీద జిమ్కి వెళ్తున్నటువంటి వాళ్ళకి కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అదేనమ్మా, ఇప్పుడు ఏదైనా సరే న్యాచురల్ ప్రాసెస్లో అది బాడీ బిల్డింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, చేసుకోవాలి. అది అన్యాచురల్ ప్రాసెస్లో ఏది చేసినా కూడా దాని ఇంపాక్ట్ అనేటువంటిది ఉంటుంది. సో ఇది కూడా అంతే. సో దీంట్లో ఏంటంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మరి బాడీ బిల్డ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇతను యాక్చువల్గా ఈ శ్రావణ్ కుమార్కు బాడీ బిల్డింగ్ అంటే ఒక ప్యాషన్. ఆయనకు ఒక మంచి బాడీ బిల్డింగ్ చేసుకోవాలి, కాంపిటీషన్లలో పాల్గొనాలి అనేటువంటిది ఆయనకు ప్యాషన్. సో అది షార్ట్ పీరియడ్లోనే మంచి బాడీ సంపాదించుకోవాలి అని చెప్పేసి ఈ రకమైనటువంటి రూట్స్ను ఇతను ఎంచుకున్నాడు. ఈ ఇల్లీగల్గా స్టెరాయిడ్స్ వాడి బాడీ బిల్డ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేసిండు. ఇది కరెక్ట్ కాదు. సో ఇది అన్నీ కూడా ఇల్లీగల్గా అతను యూస్ చేస్తున్నాడు కాబట్టి మనకు వచ్చినటువంటి సమాచారంతో అతని ఇల్లుని పోయి సెర్చ్ చేయగా సుమారు ఒక 20,000 వర్త్ చేసేటువంటి స్టెరాయిడ్స్ దొరికింది. వాటిని అన్నింటిని కూడా సీజ్ చేసి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కేసు నమోదు చేసి రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది.
అంటే ఎంత మోతాదులో మీరు ఈరోజు ఈ డ్రగ్స్ అంటే ఇంజెక్షన్స్ కానివ్వండి, ట్యాబ్లెట్ పరంగా ఎంత మోతాదులో మీరు అతని దగ్గర నుంచి తీసుకొని ఉంటారు?
ఇక ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు స్టెరాయిడ్స్ ట్యాబ్లెట్లు 937 ట్యాబ్లెట్స్ ఉన్నాయి. తర్వాత ఉపయోగించినవి, తర్వాత ఉపయోగించని కూడా చాలా ఉన్నాయి. తర్వాత మన సీసా బాటిల్లో ఉన్నాయి, ఆయిల్స్ ఉన్నాయి, ఇట్లా చాలా ఉన్నాయి. వీటి వర్త్ అందాజా సుమారుగా ఒక 20,000 వరకు కూడా ఉండే అవకాశం ఉంది.
అంటే ఇక్కడ ఈ జిమ్ ఒక్కటే అనుకుంటున్నారా, మిగతా జిమ్ వాళ్ళు కూడా దీంట్లో ఏమైనా పార్టిసిపేట్ చేసి ఉండొచ్చా? అందులో చాలామంది మహిళలు కూడా ఉంటున్నారు జిమ్కి, ఈ మధ్య లేడీస్ కూడా చాలామంది వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళను కూడా ప్రేరేపించే అవకాశం ఉందంటారా దీంట్లో? అంటే ఎంతమందికి ఇచ్చారన్నది సమాచారం ఉందా సార్ మీకు?
ఇప్పుడు అదే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాం కదా, ఇవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేస్తాము. అంటే ఇది ఒక జిమ్లోనైనా మిగతా ఇంకెక్కడెక్కడ నడుస్తుంది అనేటువంటిది మేము అంతా కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాము. ఆ రకంగా ఇంకెక్కడైనా చేసినట్టయితే డెఫినెట్గా వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవడం.
అంటే వరంగల్లో ఉన్న జిమ్స్ అన్ని మీద ఇక నుంచి ఏసీపీ నందిరామ్ నాయక్ గారి నిఘా ఉండబోతుందంటారా?
అట్లానే కాదు, ఖచ్చితంగా ఎక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ ఉంటే అక్కడ ఖచ్చితంగా మా యాక్షన్ ఉంటుంది. సో ఇది మనకు మంచి ఇనిషియల్ స్టేజ్లోనే ఇన్ఫర్మేషన్ రావడంతో దీన్ని పట్టుకోవడం జరిగింది. దీని ద్వారా మనం మిగతా ఎక్కడెక్కడ ఉందో అది దాని ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, మళ్ళీ ఇట్లాంటివి జరగకుండా కూడా మనం అన్ని రకాల ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకుంటాం.
అంటే మీతో పాటు నార్కోటిక్ వాళ్ళు కూడా ఉన్నారంటున్నారు. అసలు ఈ టీంలో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు? ఈ క్రెడిట్ గోస్ టు ఎవరు?
ఇది అంతా ఉమ్మడి జాయింట్ ఆపరేషన్. ఇది మన గోపి ఇన్స్పెక్టరు, మా రవీందర్ నార్కోటిక్ ఇన్స్పెక్టరు, మా Vithal SI, Raju SI narcotic, అందరూ జాయింట్ ఆపరేషన్ ఇది. ఈ జాయింట్ ఆపరేషన్లో ఇది అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.
అంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఇటు జిమ్స్కి వెళ్ళే వాళ్ళందరికీ దీనికి సంబంధించి ఏదైనా అవగాహనకి సంబంధించి మీరు ఏమన్నా పెట్టబోతున్నారా ఫ్యూచర్లో?
ఎస్, కరెక్టే. ఇప్పుడు మనం ఇన్ని రోజులు మనము ఏది డ్రగ్స్ మీద పెట్టినాము, రకరకాల సైబర్ క్రైమ్స్ మీద పెట్టినాము.
డ్రగ్స్ మీద పెట్టారు.
ఇప్పుడు మనకు దీని మీద కూడా ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తాము. దీని మీద కూడా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తాం. Thank you.
చూస్తున్నారు కదా, జిమ్కి వెళ్ళి తొందరగా లావ్ అవ్వాలనుకున్నా, మీరు సాధించాలనుకునే విజయాలకి ఈ డ్రగ్స్ అనేది వాడితే ఖచ్చితంగా ఇప్పుడు ఎఫెక్ట్ ఉండకపోవచ్చు, మీరు విజయాలు సాధించవచ్చు అతి తక్కువ సమయంలో. కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా దానికి సంబంధించి ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి న్యాచురల్గానే వెళ్ళాలి అని ఇలాంటి జిమ్స్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అలానే కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. అసలు ఏం జరుగుతుందండి, జిమ్కి వెళ్ళే వాళ్ళు గతంలో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది కూడా ఒక ఆలోచన అనేది ఉంటే ఖచ్చితంగా వీటి మీద ఇలాంటి వాటి మీద తొందరగా చర్యలు తీసుకునే అవకాశం. అలానే నార్కోటిక్ వాళ్ళు కానివ్వండి, Warangal పోలీసు వాళ్ళు కానివ్వండి, ఇద్దరు సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ కేసుకి సంబంధించి అతి త్వరలో అతి తక్కువ టైంలోనే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.